కాంగ్రెస్ పార్టీ విధేయుడుగా ఉంటూ సమన్వయంతో పనిచేసే వారికి భద్రాద్రి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి దక్కుతుంది అని ఆ పార్టీ పరిశీలకులు ఏఐసీసీ సెక్రటరీ జాన్సన్ అబ్రహం తెలిపారు. ఇల్లందులో ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో సంఘటన్ సృజన అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎంపిక అందరి అభిప్రాయాలు తీసుకుని పారదర్శకంగా ప్రజాస్వామ్యహితంగా నిర్వహిస్తామన్నారు. ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ ఓటు చోరీ ద్వారా భారతీయ జనతా పార్టీ చేస్తున్న పాలన ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. డీసీసీ అధ్యక్షుడు పోదేం వీరయ్య, టీపీసీసీ పరిశీలకులు సుబ్బారావు, సంజీవ్ ముదిరాజ్, సాగరిక నాగేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఇల్లందు మండలం మరియు టౌన్ కలిపి మొత్తం 24,50,000 విలువైన 79 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే కోరం కనకయ్య అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల మరియు పట్టణ అధ్యక్షులు పులి సైదులు, దొడ్డ డానియల్, ఏఎంసీ చైర్మన్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
దళసింగ్ గారిని కూడా టీపీసీసీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల కొత్త నియామక అధ్యక్షుల్ని నియమించడం కోసం ప్రతి జిల్లా కూడా టీపీసీసీ అభ్యర్థుల మేరకు ఏఐసిసి నుంచి నూతనంగా కార్యకర్తల అభిప్రాయం మేరకు కొత్తగా నియమించే ప్రక్రియలో భాగంగా ఈరోజు మన ఇల్లందులో టేకులపల్లి, ఇల్లందు మండలం, ఇల్లందు టౌన్ ఈ మూడుని ఉన్నటువంటి ముఖ్య నాయకులతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి మన నాయకుల్ని మనం గెలిపించుకున్నటువంటి
Pradesh Congress Committee observers Subbarao.
Who is dare enough to fight against the fascist nature of governance of Narendra Modi government either in the parliament or in the public domain.
ఏ రకంగా ఇది చేయాలో మనకు స్పష్టంగా తెలియజేశారు. దానికి తెలుగులో ట్రాన్స్లేషన్ చేసినటువంటి సాగరిక గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ పేపర్లలో సంతకం పెట్టి మీ సెల్ నెంబర్ వేయండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పోస్ట్ ఏదైనా ఉంటే ఆ పోస్ట్ రాయండి. ఇప్పుడు
ఏ బద్రి, భారత్ కోర నాగమ్మ, షేక్ సలీమా, భారత్ బాసింగ్, షేక్ అలీ, తిలక్ నగర్, గుజరాత్ చిన్నభద్రు, కల్తీ ప్రకాష్, ప్రమోద్ కుమార్, బెల్లంకొండ స్వాతి, ఇందిరానగర్, గుజరాత్ రాము, తడిగ నర్సుబాయి సుదిమల్ల.
బయట ఉంటే లోపలికి రండి. రైట్ బస్తీ.
ఓకే.
కాకతీయ నగర్.
ఈరోజు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి యొక్క కార్యక్రమ పరిశీలకులుగా వచ్చినటువంటి వారందరూ కూడా మీరు వారు అడగాల్సిన వాటన్నిటి కూడా ఎవరు ఉండాలి, ఎవరు ఏంటి అని చెప్పి వివరాలు తీసుకోవడానికి వచ్చారు. దాంట్లో భాగంగా ఈరోజు ఎల్లందు నియోజకవర్గంలో 3 మండలాలు, ఒక పట్టణం ఉంది. మీ మీ అభిప్రాయాలు కూడా అడుగుతూ చెప్పడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ అనేది దేశంలో కానీ ఇప్పుడున్నటువంటి మన రాష్ట్రంలో జరిగేటువంటి కార్యక్రమాల్లో ఇప్పుడు నడిచేటి బీజేపీ ప్రభుత్వం మరి మొన్ననే మనందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకొని ఓటుతోని కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని రాహుల్ గాంధీ గారి యొక్క అడుగుజాడలు నడుస్తూ ఒక చరిత్ర ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, దేశం కోసం త్యాగాలు చేసినటువంటి గొప్ప పార్టీగా మనందరం కూడా ఆలోచన చేయాలి.
Under Sangathan Seven Abhiyan, it is a rigorous organizational exercise to strengthen the basic structure of our party organization. This process is to find out the best organizational leaders, irrespective of factional affiliation. This process will be done democratically, inclusively, transparently, and consultatively. It is a very democratic and transparent procedure.
ఉద్దేశం వచ్చేసి సంఘటన్ సృజన్ అభియాన్ ఒక ప్రక్రియ ప్రారంభం అనేది మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ రోజు ప్రారంభమైంది. ఇక్కడికి విచ్చేసినటువంటి ఏఐసిసి అబ్జర్వర్ జాన్సన్ అబ్రహం గారు తెలియజేసింది ఏమనగా, అభియాన్, ఈ సంఘటన్ సృజన్ అభియాన్ అనేది రాహుల్ గాంధీ గారు ఏదైతే అహ్మదాబాద్ లో లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో ఈ ప్రక్రియలో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, వెనుకబడినటువంటి మహిళలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, అణగార్చినటువంటి వర్గాల వారి లీడర్షిప్ ని ముందుకు తీసుకుపోయేటువంటి ప్రక్రియలో భాగంగా వారికి కూడా డిసిసి అధ్యక్ష పదవికి అవకాశాలు కల్పించే విధంగా ఈ ప్రక్రియను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రక్రియ ఇక్కడ ఏఐసిసి ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసినటువంటి ఏఐసిసి అబ్జర్వర్ గారు, ఇక్కడికి వచ్చేసినటువంటి మన కార్యకర్తలు ఉన్నారు, మరియు మన పిఏసిఎస్సి చైర్మన్స్, మండల్ ప్రెసిడెంట్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్స్ అందరి దగ్గర నుంచి కూడా వారి విలువైన ఏదైతే వారు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే ఈ డిసిసి అధ్యక్ష పదవికి తగదని వాళ్ళకి అనిపిస్తుందో వాళ్ళ అభిప్రాయాలు అందరినీ కూడా సేకరించడం జరుగుతుంది. దానికోసమని ఏఐసిసి అబ్జర్వర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. అదే విధంగా ఈ డిసిసి ప్రక్రియలో భాగంగా డిసిసి అధ్యక్ష పదవికి మేము ఎలాంటి గుణగణాలు మేము లెక్కలోకి తీసుకుంటామని చూసినట్టయితే, ఎవరైతే కాంగ్రెస్ ఐడియాలజీని ఇప్పటి వరకు నమ్మి గత కొద్ది సంవత్సరాలుగా పనిచేస్తున్నారో వారిని ఫస్ట్ కేటగిరీలో మేము తీసుకోవడం జరుగుతుంది. అదే విధంగా కాంగ్రెస్ ఐడియాలజీతో పాటు ఏదైతే ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్, ఆర్గనైజేషనల్ పరంగా వారు ఇంతకాలం గత కొన్ని సంవత్సరాలుగా వారు చేపట్టినటువంటి కార్యక్రమాలు, పార్టీకి సంబంధించిన ప్రొటెస్ట్లే కానీ, ఏదైతే ప్రభుత్వానికి, మనం ప్రభుత్వంలో లేనప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మనం చేసినటువంటి కార్యక్రమాలను వారు ముందుండి ఏ విధంగా తీసుకుపోయిండ్రు అనేది కూడా రెండవది ఉంటది. మరియు వారికి ఉన్నటువంటి జనంలో ఉన్నటువంటి ఆదరణ కూడా మేము ఇందులో కన్సిడర్ చేయాల్సి ఉంటది. జనంలోనే కాకుండా వాళ్ళు ఎవరైతే డిసిసి అధ్యక్షులుగా పోటీలో ఉంటారో వారు కూడా బూత్ లెవెల్ వరకు వాళ్ళకి ఎటువంటి కనెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళ లీడర్షిప్ అనేది ఎంతవరకు ఉంది అనేది కూడా మేము కన్సిడర్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తూ ఆ అధ్యక్ష పదవిలో ఉన్న వాళ్ళకి అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఎవరైతే గత 5 సంవత్సరాల ముందు నుంచి పార్టీలో ఉన్నారో వాళ్ళందరినీ అధ్యక్ష పదవికి అప్లికేషన్ ఇవ్వవలసిందిగానే కోరుతున్నారు ఏఐసిసి నుంచి. ఇక్కడికి వచ్చేసినటువంటి అబ్జర్వర్ గారు మీరు ఇచ్చేటువంటి ఏవైతే సజెషన్స్ ఉంటాయో, మీరు ప్రతిపాదించిన పేర్లు ఏవైతే ఉంటాయో ఆ పేర్లను తీసుకుపోయి ఏఐసిసి ఢిల్లీ ఆఫీస్ లో సబ్మిట్ చేయడం జరుగుతుంది. డిసిసి ప్రెసిడెంట్ ఎవరు అనేది మాత్రం ఏఐసిసి ఆఫీస్ ఢిల్లీ దగ్గర నుంచి మీరు ఇచ్చినటువంటి సమాచారం మేరకు తరువాత నియమించడం అనేది జరుగుతుంది. సో ఈ